హాయ్ అండి. లేటెస్ట్గా ఇప్పుడు టాక్ ఆఫ్ the country ఏంటంటే సిజేఐ గారింటికి, సిజేఐ చంద్రచూడ్ గారింటికి వినాయక చవితి సందర్భంగా హారతి ఇవ్వటానికి, వినాయక చవితి పూజ కోసమని ప్రధాని మోదీ గారు వెళ్ళినట్టుగా ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది ఇప్పుడు. యాజ్ ఆఫ్ now ఇప్పుడు కూడా చాలా చాలా హాట్ టాపిక్ అయిపోయింది. ఎందుకంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు వినాయక చవితి 10 రోజులు ఉత్సవాలు చేసుకుంటారు, నవరాత్రులు చేసుకుంటారు, గణపతి నవరాత్రులు. సరే, అయితే ఈ సందర్భంగా అందరూ ఎవరు వాళ్ళ వాళ్ళకి ఇళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వాళ్ళకి రాకపోకలు జరుగుతూ ఉంటాయి. అది కూడా పెద్ద విషయం కాదు. ఇప్పుడు మనకి పండగలు, పూజలు ఇవన్నీ కూడా మామూలు ఒక సాంప్రదాయ సిద్ధంగా వస్తున్నాయి కాబట్టి పెద్ద దీన్ని కూడాను మనం తప్పు పట్టడానికి వీల్లేదు. కానీ ఏంటంటే ఒక అత్యున్నత దేశానికి అత్యున్నత న్యాయస్థానంలో అత్యున్నతమైన పదవిని అలంకరిస్తున్న ఒక న్యాయాధిపతి ఇంటికి ముఖ్యంగా ప్రధాని వెళ్ళటం. ఎందుకంటే ఎందుకు చెప్తున్నారు వీళ్ళందరూ ఇప్పుడు ఇవాళ సోషల్ మీడియాలో చాలా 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 కామెంట్స్ని, చాలా రకమైన విమర్శల్ని ఎదుర్కొంటున్నారు వీళ్ళిద్దరు కూడాను. ఎందుకంటే సింపుల్ విషయం ఏం లేదు, సుప్రీంకోర్టులో చాలా కేసులు పెండింగ్లో ఉంటాయి గవర్నమెంట్కు సంబంధించింది. అంటే ఏంటి, గవర్నమెంట్ ఒక ప్రతివాదిగాను ఇంకొకళ్ళు వాది ప్రతివాదులుగా ఉంటారు. అది దాన్ని మీడియేషన్ చేసేది సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టు ఎవరైతే న్యాయం చెప్పాలో వాళ్ళ ఇంటికే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళు వెళ్తే ఏంటంటే వాళ్ళిద్దరూ ఒకటేను కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఎవరైతే సుప్రీంకోర్టు ఆ న్యాయస్థానం దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళతో క్లోజ్ కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళకే న్యాయం జరుగుతుంది కాబట్టి జరుగుతుంది. కానీ ఏంటంటే విడియా వాళ్ళతో ఎవరైతే ఇప్పుడు ఈ ఈ ఈ రాష్ట్రానికి పరిపాలనకు సంబంధించి ఎవరైతే ప్రతివాదిగా ఉంటారో వాళ్ళు ఓడిపోయే అవకాశాలు ఉంటాయని చాలా గట్టిగా అంటున్నారన్నమాట. ఇవన్నీ వీటిలో ముఖ్యంగా ప్రశాంత్ భూషణ్ లాంటి పెద్ద పెద్ద senior advocates supreme court advocates కావచ్చు, ఇంకా శివసేన వాళ్ళు కావచ్చు, ఇంకా కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు కావచ్చు, రకరకాల చాలా మేధావి వర్గాలన్నీ కూడాను ఆశ్చర్యపడుతున్నారు. ఎన్ని రకరకాలుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఎన్ని రకాలుగా మాట్లాడుకుంటున్నారంటే ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడుకునే మాటలు కనుక మనలాంటి వాళ్ళు చూస్తూ గమనించే వాళ్ళకైతే అసలు ఎందుకు వెళ్ళినట్టు, అసలు ఈయన ప్రధాని గారు ఇంత అవసరమా ఇట్లాంటివి చేయటం, ఇట్లా అవసరమా, పోనీ చంద్రచూడ్ గారు ఏదో పిలిచారట వాళ్ళ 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 ఇంటికి గణేష్ పూజకి. సరే, చంద్రచూడ్ గారింటికి ప్రధానమంత్రి వెళ్ళారు. మరి ప్రధానమంత్రి హోదాలో అందరిళ్ళకి వెళ్తున్నారా? అందరి అడ్వకేట్లకి ఇళ్ళకి, అందరి జడ్జిల ఇళ్ళకి, అందరి ఇళ్ళకి వెళ్తున్నాడా ఈయన ప్రధాని గారు అనేది కూడాను ఒక టాక్ వస్తుంది, ఒక ప్రశ్న అడుగుతున్నారనమాట అందరూను.
అయితే ఇంకొకళ్ళు కొంతమంది ఏమంటున్నారంటే, చాలామంది కోర్టులలో జడ్జి న్యాయమూర్తులుగా ఉండి వాళ్ళు తర్వాత రిటైర్ అయిన మర్నాడే బీజేపీ తీర్థం పుచ్చుకుని వాళ్ళు రాజ్యసభ మెంబర్లుగాను లేకపోతే గవర్నర్లుగాను వచ్చిన సందర్భాలు మనం ఎన్నో చూసాము. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రేపు సిజేఐ గారు, ఇప్పుడు ప్రస్తుత సిజేఐ గారుగా ఉన్న సిజేఐగా ఉన్న చంద్రచూడ్ గారు కూడాను పరిస్థితి అదే అవబోతున్నదేమో అని అనిపిస్తున్నది. చాలా కొంతమంది ఏమో ఇంతవరకు నాకు చాలా ఆయన అంటే గౌరవం ఉన్నది, కానీ ఇట్లాంటి పనులు చేస్తే, ఇట్లాంటివి చేస్తే, ఎందుకంటే అమెరికాలో ఏంటంటే ఇట్లాంటివి there should be a wall in between Pope and state అంటారనమాట. అంటే ఏంటంటే Pope అంటే ఏంటంటే ఈ మొత్తం ఒక ఆధ్యాత్మికమైన విషయాలు, ఆ Pope ఆధ్యాత్మికమైన విషయాలకి ఆయన అధిపతి. స్టేట్ అంటే ఏంటంటే ఇదిగో ఇట్లా ప్రభుత్వానికి సంబంధించిన, అంటే ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు, ఆ పోపు గారు వాళ్ళిద్దరికీ కూడా మధ్యలో ఒక గోడ ఉండాలి అంటారు. అది ఎప్పుడు కూడాను రెండు కలుసుకోకూడదు అంటుంది అమెరికన్ గవర్నమెంట్. ఆ లైన్ మీదే అమెరికన్ గవర్నమెంట్ పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు కలవరు. ఇంకొకటి అంతదాకా ఎందుకు, ఇంతవరకు ఇండియాలో ఎప్పుడు కూడాను సిజేఐ ఇంటికి ఎప్పుడు కూడాను ప్రధానమంత్రి వెళ్ళిన దాఖలాలు ఎప్పుడూ లేవు. కానీ ఏంటంటే మోదీ గారు ఎప్పుడైతే వచ్చారో ఆయన అన్నీ కూడాను ఆయనకు ఉన్న శృంఖలాలన్నీ కూడాను తెంచేసుకుని ఎక్కడికంటే అక్కడికి, ఎక్కడికంటే ఎక్కడికి ఆయనకి అసలు ఒక రకమైన ఒక ప్రోటోకాల్ కూడా లేదు అని అంటూ ఉంటారనమాట. ఎందుకంటే ఇదిగో ఇట్లాంటివి, ఎందుకంటే నవాజ్ షరీఫ్ ఇంటికి వెళ్ళాడు ఆయన ఎప్పుడు కూడాను. ఆయన ఎప్పుడు 2014 టైంలో ఆయన కొత్తగా ప్రైమ్ మినిస్టర్ అయిన టైంలో ఎటో వెళ్తూ అమెరికాను ఏదో ఒక దేశం విదేశం వెళ్తూ వెళ్తూ తిరిగి వస్తూ ఇండియాకి తిరిగి వస్తూ అక్కడ పాకిస్తాన్లో ఆగట. ఆగి వాళ్ళ అమ్మగారి పుట్టినరోజున నవాజ్ షరీఫ్ అప్పుడు ప్రధానమంత్రిగా ఉండేవాడు. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన వాళ్ళ అమ్మగారికి ఏవో పట్టు చీరలు ఏవో వస్త్రాలు ఇచ్చేసి రావటం మూలంగా అప్పుడు కూడా చాలా ఆయన చాలా విపరీతంగా ట్రోలింగ్ అవ్వబడ్డాడనమాట మోదీ గారు. కాబట్టి ఇప్పుడు కూడా అట్లాగే చాలామంది ట్రోల్ చేస్తున్నారు, చాలామంది ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ట్రోల్ చేసే విషయం కాదండి ఇది. ముఖ్యంగా ఇన్ని సుప్రీంకోర్టులో ఇన్ని కేసులు పెండింగ్లో ఉన్నప్పుడు గవర్నమెంట్కి, రేపు గవర్నమెంట్కి ఎగనెస్ట్గా ఎలా వస్తాయి కేసులు, ఎలా న్యాయం జరుగుతుంది, ఎలా న్యాయానికి సంబంధించిన ఎలాగూ జస్టిస్ ఎలా జరుగుతుంది అనేది చాలామంది ఆందోళన చెందుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటివి పోనీ మోదీ గారు ఏదో అన్ని రాజకీయ నాయకులు అంటే పోనీ అన్ని రాజకీయాలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి, ఎందుకంటే పదవిలో ఉండటమే వాళ్ళకి ముఖ్యమైన విషయం. కానీ చంద్రచూడ్ లాంటి ఒక దేశానికి ఒక అధిపతి, దేశానికి అధిపతి అంటే న్యాయము ధర్మము మొత్తం ఒక రకమైన ఒక న్యాయ దేవతనే న్యాయ దేవత స్థానంలోనే ఉన్న ఆయన ఇట్లా ఇట్లా ఎందుకు, ఆయన ఎందుకు పోని మోదీ గారు వెళ్తానన్నా ఆయన రాకూడదు సార్, మనం ఇట్లా కలవకూడదు సార్ అని ఎందుకు చెప్పలేదని బాధపడుతున్నాడు ఆయన అని అందరూ ముక్కును వేళ్ళు వేసుకుంటున్నారు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది ఎంతవరకు వెళ్తుందో ఏంటి, ఎక్కడికి వెళ్ళి ఆగిపోతుందో ఈ కాంట్రవర్సీస్ మరి మనకు అర్థం కాదు. కానీ ప్రస్తుతం అయితే ఇది టాక్ ఆఫ్ the nation అనే చెప్పాలండి. అయితే ఇవన్నీ కూడా వైరల్ అయిపోయినాయి మొత్తం కంప్లీట్గా. మొత్తం సోషల్ మీడియా అంతా ఇప్పుడు ఆ వీడియోలు, అక్కడ ఆ ఫోటోలు, అక్కడ చంద్రచూడ్ గారి ఇంట్లో ఉన్న ఫోటోలు అవన్నీ కూడాను బాగా వైరల్ అయిపోయినాయి అనమాట. ముఖ్యంగా కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే, వాళ్ళ ఇంటికి వెళ్ళారు బాగానే ఉంది, ఏదో ప్రసాదం తీర్థ ప్రసాదాలు వాళ్ళ ఇంట్లో ఉన్న హారతి పళ్ళెం తీసుకుని హారతి, ఎందుకంటే మోదీ గారి చేతిలో హారతి పళ్ళెం కనిపిస్తున్నది అనమాట. హారతి పళ్ళెం ఈయన తీసుకోవటం అంటే ఈయన హారతి వేయటం ఎందుకు, ఆయన ఎందుకు ఇచ్చేశారు, ఇదేంటి అని చెప్పి మొత్తానికి కొంచెం ఒక అన్హెల్దీ అట్మాస్ఫియర్లోనే ఉన్నది ఇప్పుడు ప్రస్తుతం అయితే. టాక్ ఆఫ్ the టౌన్లో ఏదైతే మ్యాటర్ ఉందో, సబ్జెక్ట్ ఉందో అది మాత్రం అన్హెల్దీగానే ఉందండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, by.